Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం ఇజ్రాయెల్ దేశంలోని గలిలీ సముద్రం వద్ద ఉన్నాం. ఇది మే నెల ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఇప్పుడు గలిలీ సముద్రం వద్దకు వచ్చాం. ఇదిగో ఇక్కడ కొన్ని బస్సులు కనబడుతూ ఉన్నాయి చూసారా. టూర్కు వచ్చే ప్రతి ఒక్కరూ, అంటే హోలీల్యాండ్ టూర్కి వచ్చే ఎవరైనా కూడా ఖచ్చితంగా ఈ ప్రాంతాలను చూసే వెళ్తారు. అందుకనే ఇక్కడ ఎక్కువ బస్సులు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ పార్క్ చేయబడిన బస్సుల్లో వచ్చిన అనేక మంది ఈ ప్రదేశాలను చూస్తూ ఉన్నారు. ఇక్కడ the seven springs అనే ఒక బోర్డు కనబడుతూ ఉంది చూసారా. ఈ ప్రదేశాన్ని Tabgha అని పిలుస్తారు. హీబ్రూ భాషలో ఈ ప్రదేశానికి Tabgha అనే పేరు ఉంది. ఇక్కడ ఏడు నీటి ఊటలు ఉన్నాయి. అలాగే ఈ ప్రాంతం యొక్క చరిత్రను, ఇక్కడ కట్టబడిన చర్చ్ యొక్క వివరాలను అన్ని ఈ బోర్డుపై రాసి ఉంచారు. ఈ బోర్డు మీద Tabgha అనే అక్షరాలను కూడా మనం చూసాం. ఇప్పుడు ఇక్కడ ఉన్న చర్చ్ లోపలికి మనం వెళ్దాం. వెళ్లే ముందు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఇక్కడ రెండు పెద్ద రాళ్లు, పురాతన కాలపు రాళ్లు కనబడుతూ ఉంటాయి. ఈ రాళ్లలో గతంలో నివసించిన వారు, అంటే ఒకటో శతాబ్దం నుంచి నాలుగో శతాబ్దం వరకు నివసించిన ఇక్కడి యూదులు లేదా క్రైస్తవులు ఈ రాళ్లలో ద్రాక్ష రసాన్ని తయారు చేసేవారని, మరొక రాయిలో ఒలివ నూనెను కూడా తయారు చేసేవారని చరిత్రకారులు చెప్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చిన వారందరూ చాలా ఆసక్తిగా ఈ రాళ్లను కూడా చూసి వెళతారు. సెప్టెంబర్ నెలలో పదమూడు రోజుల టూర్కు మీరు మాతో కలిసి వచ్చి ఈ ప్రదేశాలన్నీ చూసి ఆనందించి దేవుణ్ణి ఆరాధించాలనుకుంటే వెంటనే ఇక్కడ కనిపిస్తున్న ఈ నెంబర్లకు ఫోన్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మీ టికెట్ రిజర్వ్ చేసుకోండి. ఇప్పటికే కొంతమంది సెప్టెంబర్ నెల టూర్కి వారి టికెట్లను రిజర్వ్ చేసుకున్నారు. ఇంకా కొంతమందికి మాత్రమే అవకాశం ఉంది. పదమూడు రోజుల టూర్ ప్రతిసారి పెట్టం, పదకొండు రోజుల టూర్లే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. పదమూడు రోజుల టూర్లో మీరు కూడా వచ్చి ఎక్కువ ప్రదేశాలు చూడాలంటే వెంటనే మీ టికెట్ను రిజర్వ్ చేసుకోండి. ఇప్పుడు మనం చర్చ్ లోపలికి వెళ్దాం. యేసుక్రీస్తు ప్రభువారు ఏ ప్రదేశంలో నిలబడి దేవుని ప్రార్థించి ఐదు రొట్టెలను రెండు చేపలను పంచిపెట్టారో ఆ ప్రదేశంలో ఒక చర్చిని నిర్మించారు. ఇప్పుడు మనం చూస్తున్నదే ఆ చర్చ్. ఈ చర్చ్ లోపలికి వెళ్ళి ఆ రోజు ప్రభువారు ఎక్కడ నిలబడి దేవుణ్ణి ప్రార్థించారో, ఎక్కడైతే ఆయన ప్రసంగించారో అక్కడికి ఇప్పుడు మనం వెళ్దాం. ఇదిగో లోపలికి వెళ్తూ ఉన్నాం. ఈ లోపల బలిపీఠం క్రింద కొండ రాతి భాగం పైకి కనబడేలా ఉంచారు. చర్చ్ ఫ్లోరింగ్ మొత్తం చేసినా కూడా ఆ కొండ భాగాన్ని, అంటే ఈ చర్చ్ క్రింద ఉన్న అసలైన కొండ భాగాన్ని మాత్రం పైకి కనబడేలా పెట్టి ఉంచారు. అక్కడ ఎప్పుడు ఒలీవల నూనె దీపం వెలుగుతూనే ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు అక్కడ వెలుగుతూనే ఉంటుంది. ఇదిగో ఇప్పుడు మనం ఆ బలిపీఠం క్రింద ఉన్న ఆ కొండ భాగాన్ని చూస్తూ ఉన్నాం. అది ఒలీవల నూనెతో వెలుగుతున్న దీపం. ఆ కొండ పైనే నిలబడి యేసుక్రీస్తు ప్రభువారు దేవుణ్ణి ప్రార్థించి ఐదు రొట్టెలను రెండు చేపలను ఐదు వేల మందికి పైగా పంచిపెట్టారు అని చరిత్ర చెబుతోంది. ఆ రోజుల్లో ఉన్న పురుషులు మాత్రమే ఐదు వేల మందిగా లెక్కించారు. ఇంకా స్త్రీలు పిల్లలు కూడా కలిపితే పదిహేను వేల మందికి పైగానే ఉండవచ్చని ఒక అంచనా. ఇదిగో ఈ టూర్లో అంటే మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం హోలీల్యాండ్ ఈ టూర్కి వచ్చిన వారు ఇక్కడ వారు కూడా మోకరించి దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు. మీరు కూడా ఈ ప్రదేశాలన్నీ చూసి ఆనందించాలంటే వెంటనే ఈ నంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్ని రిజర్వ్ చేసుకోండి. సాధారణంగా ఎక్కువ సార్లు పది లేదా పదకొండు రోజుల టూర్లు మాత్రమే ఉంటాయి. ఆ టూర్లో అన్ని ప్రదేశాలను చూడలేం. పదమూడు రోజుల టూర్లో ఎక్కువ ప్రదేశాలు చూడగలుగుతాం. కాబట్టి మీరు ఈ టూర్కి వచ్చి ఈ ఎక్కువ ప్రదేశాలు చూడాలంటే వెంటనే ఈ టికెట్ రిజర్వ్ చేసుకోండి. గతంలో రెండు మూడు సార్లు వెళ్ళి వచ్చిన వారు కూడా అన్ని ప్రదేశాలను చూడలేకపోయామని మాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎక్కువ ప్రదేశాలను చూడాలంటే పదమూడు రోజుల టూర్లో మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేసి మీ టికెట్ రిజర్వ్ చేసుకోండి. Praise the lord. Me brother Benhur Babu.
ఎందుకు ఇది కూడా రాస్తుంది వస్తా రాస్తాను. తీరా.